సాయి కృష్ణ అన్న దగ్గర నేనైతే course కొనటం జరిగింది. అది ఎంతో పెద్దదేం కాదు, చిన్నదే. తొంభై రూ తొంభై తొమ్మిది రూపాయలు పెట్టి కొనటం అయితే జరిగింది. నాకు అది ఉపయోగపడిందా అంటే ఉపయోగపడలేదని చెప్పుకోవాలి. ఎందుకంటే నేను కొత్తగా యూట్యూబ్ స్టార్ట్ చేస్తున్నాను, తమ్నైల్కి నాకు ఏమన్నా అవసరం పడిద్దేమోనని చెప్పి తమ్నైల్ course దాంట్లో చెప్పడం ఏం చెప్పారు, దీంట్లో అన్నీ ఉంటాయి, ఒక థౌజండ్ పైనే ఉంటాయి అని చెప్తే నేను అనుకున్నాను డిజైన్లు అవన్నీ ఉంటాయేమో చక్కగా చేసుకోవచ్చు, మనలాంటి చిన్న యూట్యూబర్లు స్టార్ట్ చేస్తున్న వాళ్ళ కోసం వంద రూపాయలకి ఇస్తున్నారు, అబ్బో ఇంకేముంది మనం తమ్నైల్ చేసేసుకోవచ్చు అది ఇది అనుకున్నాను. అయితే నేను హండ్రెడ్ రూపీస్ పెట్టుకున్నాను. కావాలంటే తమ్నైల్లో స్క్రీన్ షాట్ అది పెడతాను చూడండి. కొన్నప్పుడు నేను అనుకున్నాను జరిగిద్దేమో, సరే బాగానే వచ్చిద్దేమో తమ్నైల్స్ అనుకుంటే ఓపెన్ చేస్తే అవి తమ్నైల్స్ కాదండి. అవి ఏంటి అంటే అవి దానికి సంబంధించిన వీడియోలు, వీడియో చూసుకుంటా వెళ్ళటమే. ఒకవేళ నీకు తమ్నైల్ కావాలంటే ఎక్స్ట్రా ఎంతో పేమెంట్ కట్టాలంట. ఆ పేమెంట్ మనం కట్టుకుంటే అప్పుడు తమ్నైళ్ళు వస్తాయంట. అదేదో ముందే చెప్తే మనం ఇది కట్టుకోకుండా ఉంటాం కదా. ఇలా నాకైతే జరిగింది. మామూలుగా ఎందుకో చెప్పాలనిపించింది. నిన్న అన్నాడు కదా అన్న, ఈ course నా దగ్గర చాలా తీసుకొని ఉపయోగించుకున్న వాళ్ళు ఉన్నారని. అది ఎవరో ఒకళ్ళు ఇద్దరు అయి ఉంటారేమో నేనైతే అనుకోవటం. ఆ తమ్నైల్ course ఎంత అనుకున్నారు, దగ్గర దగ్గర మూడు వేల నాలుగు వందలు అంత అరౌండ్ చాలా చూపించింది. ఇది జరిగి కూడా ఒక ఐదు ఆరు నెలల పైనే అవుతుంది. కావాలంటే ప్రూఫ్స్ కావాలంటే నేను స్క్రీన్ షాట్ తమ్నైల్లో పెడతాను. ఇలా నాకైతే జరిగింది. నాకు నచ్చలేదు కూడా అది course అనేది. అది కోర్సులాగా లేదు. ఆ వీడియోలు మనం యూట్యూబ్లో కూడా చూసుకోవచ్చు. అన్న చెప్పడం ఏంటంటే తమ్నైళ్ళు ఫ్రీగా వస్తాయి, హండ్రెడ్ రూపీస్ కొడితే చాలా తమ్నైళ్ళు వస్తాయి, ఆ తమ్నైళ్ళు మీరు చూసుకొని డిజైన్ చేసేసుకోవచ్చు, మీకు యూట్యూబ్కి కూడా చాలా పనికి వస్తాయి అని చెప్పాడు. అది చూసి నేను తీసుకోవడం అయితే జరిగింది.